వార్తలకు తిరిగి పునఃస్వాగతం. పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని భారత ప్రభుత్వ సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ Central Bureau of Communication field publicity officer B Dharmanayak తెలిపారు. మొక్కలు నాటడం, వాటిని రక్షించడం అత్యంత ప్రధానమని అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు nizamabadలో అమ్మ పేరిట ఒక మొక్క కార్యక్రమాన్ని కేంద్రీయ విద్యాలయ ఆవరణలో ఘనంగా నిర్వహించారు. విద్యార్థుల చేత పర్యావరణ పరిరక్షణ ప్రతిజ్ఞను చేయించారు. ఈ సందర్భంగా ధర్మానాయక్ మాట్లాడుతూ భవిష్యత్తు తరాలకు మెరుగైన పర్యావరణంతో కూడిన భూమిని అందించడం మనందరి బాధ్యతగా గుర్తించాలన్నారు. పర్యావరణం ప్రగతిని సమన్వయం చేసుకుని ముందుకు సాగినప్పుడే నిజమైన అభివృద్ధి సాధ్యమవుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న Akashvani transmission executive officer Mohan Das మాట్లాడుతూ పర్యావరణాన్ని కాపాడుకునేందుకు ప్రతి ఒక్కరూ కంకణబద్దులం కావాలన్నారు. Kendriya Vidyalaya principal BS Meena, Central Bureau of Communication field publicity assistant Rasheed తదితరులు పాల్గొన్నారు.
అమ్మ పేరిట ఒక మొక్క, ఏక్ పేడ్ మాకే నామ్ గౌరవ దేశ ప్రధాని నరేంద్ర మోడీ సార్ వారు ఇచ్చిన పిలుపు మేరకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరపున మేము ఈరోజు nizamabadలో ఉన్నటువంటి కేంద్రీయ విద్యాలయంలో అమ్మ పేరిట మొక్క కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇందులో నిన్నటి రోజున విద్యార్థులకు అమ్మ పేరిట మొక్క అనే అంశం పైన మేము వ్యాసరచన పోటీలు నిర్వహించి ఈరోజు ఫస్ట్, సెకండ్ అండ్ థర్డ్ కన్సల్టేషన్ సర్టిఫికెట్తో పాటు వాళ్ళకు ఒక ప్రైజ్ కూడా.